నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది నూట అరవై మూడు గజాలు INDEPENDENT HOUSE అండి. ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది మనకు కనిపిస్తుంది. కింద రెండు పోర్షన్స్ ఉన్నాయి, పైన అయితే సింగిల్ పోర్షన్ ఉంది. దానిపైన కూడా ఒక ఫ్లోర్ వేసుకోవడానికి అయితే పర్మిషన్ తీసుకుని ఉంచారు. లొకేషన్ వచ్చేది సీతమ్మధారకి నియర్ బై ఉంటుందండి. వెడల్పు పొడవు కూడా మనకి ఇంచుమించు ముప్పై ఎనిమిదిన్నర ఆ మోడల్ వచ్చింది. స్క్వేర్ బిట్ ఇది. లెఫ్ట్ సైడ్ అయితే మనకు ఒక సందులాగా అయితే కంప్లీట్గా సీల్డ్ చేసి అయితే కనిపిస్తుంది. మనకి మిడిల్లో అయితే స్టెప్స్ వచ్చాయి ఇంటికి వెళ్ళడానికి. రైట్ సైడ్లో మనకు ఒక హౌస్ వచ్చింది, one B H K model. Left side కూడా మనకి ఒక హౌస్ వచ్చింది. మధ్యలో మెట్లు వచ్చి పై ఫ్లోర్కి వెళ్ళడానికి. లెఫ్ట్ సైడ్ ఉన్న ఇల్లు మనం ఎలా ఉందో చూద్దామండి. బిల్డింగ్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా అయితే అనిపించింది. డిజైన్ అయితే కాస్త ఓల్డ్ మోడలు. కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత ఇంత మనకి హాల్ వస్తుంది. ఇక్కడ కామన్ టాయిలెట్ వచ్చిందండి. కామన్ టాయిలెట్ మోడల్ అయితే కనిపిస్తుంది. ఓల్డ్ మోడల్ కాబట్టి స్పేసెస్కి అయితే అనిపించింది. నూట అరవై మూడు గజాలు. రైట్ సైడ్లో మనకి బెడ్రూమ్ వస్తుంది. బెడ్రూమ్ సైజ్ బాగుంది. ఏదైనా సరే కొంచెం ఓల్డ్ మోడలు. బిల్డింగ్ క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉందండి. అది మనం పడగొట్టాలన్నా సరే చాలా ఎక్కువ వర్క్ అవుతుంది అన్నంతకైతే క్వాలిటీ ఉంది. ఇది మనకి కిచెన్ వస్తుంది. కింద పోర్షన్లో సింగిల్ బెడ్రూమ్లో కిచెను, కొంచెం స్టోరేజ్ కూడా కనిపిస్తుంది. ప్రజెంట్ ట్రెండ్గా అయితే సరిపోదు కానీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా కనిపించింది. బ్యాక్ సైడ్ కూడా ఎక్కువగా స్పేస్ అయితే విడిచిపెట్టారు యూటిలిటీ పర్పస్ కోసం. నూట అరవై మూడు గజాలు INDEPENDENT HOUSE అండి. రెగ్యులర్ ప్రైస్ కన్నా కాస్త తక్కువ చెప్పారు కాబట్టి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాము. ఇది మనం ఇందాక చూసిన సందు నుంచి అయితే వే కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ అయితే చాలా ఎక్కువ స్పేస్ ఉంది. ఇంచుమించుగా వెడల్పు అయితే ఒక ఐదు అడుగులు వెడల్పు వచ్చింది. పొడవు అయితే చాలా ఎక్కువ వచ్చింది. ఈ చివరి నుంచి కూడా మనకి సందులాగా అయితే విడిచిపెట్టారు. ఫ్రంట్ నుంచి.